హాయ్ అండి. పిల్లలకి హాలిడేస్‌లో కొంచెం టేస్టీగా, కలర్‌ఫుల్‌గా చేసేయాలంటే రైస్ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. బీట్రూట్ తినని పిల్లలకైతే చాలా, అంటే తిన తినని వాళ్ళకి హెల్తీ కదా బీట్రూట్ రైస్, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఒక కడాయి పెట్టేసి, గిన్నె పెట్టేసి, ఆయిల్ వేసేసి, కొన్ని శనగపప్పు, జీలకర్ర ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఇలా ఫ్రై చేసుకోండి. మీడియం సిమ్లో పెట్టుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద, అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుంది, ఒక పెద్ద సైజు బీట్రూట్ తీసుకున్నాను. బాగా ఇలా తురుముకోండి. కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకరికి ఇద్దరికి సరిపోయే రైస్ కలపచ్చు అనమాట పిల్లలకు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. పిల్లలకి హెల్దీ కదా బీట్రూట్ తినడం మాత్రం. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫోర్ అలా మూత పెట్టేసి మగ్గ పెట్టాలన్నమాట. బీట్రూట్ పచ్చివాసన పోవాలి కాబట్టి మనకి ఎంత మంచిగా మగ్గ పెడితే అంత టేస్టీ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తిప్పుకోండి. ఇలా తిప్పేసేసి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేయండి. కొంచెము సాల్ట్ వేసేసి అలా ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి మళ్ళీ బాగా మగ్గ పెట్టాలన్నమాట. ఇది మగ్గితే మనకి దాంట్లో ఉన్న పచ్చివాసన వెళ్ళిపోయి మంచి టేస్ట్ వస్తుంది. అలా ఒక రెండు సార్లు అలా చెయ్యండి, మనకు బాగా మగ్గుతుందన్నమాట. బీట్రూట్ అయితే చూసారా, బాగా బాగా మగ్గుతుంది. ఒకవేళ మూత పెట్టకుండా కూడా మనం ఫ్రై చేయొచ్చు. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి ముందే, లేదా మనం పోపులో కూడా అల్లం పేస్ట్ వేసుకోవచ్చు. బీట్రూట్ మాడుతుందని వేయలేదు నేను. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టేసుకొని బాగా మగ్గాలండి. మగ్గితేనే మనకు దాంట్లో ఉన్న పచ్చి వాసన పోతుంది. పిల్లలకి కొంతమందికి బీట్రూట్ వాసన పడదు కదా, అందుకే మనం ఇలా ఫ్రై చేసుకుంటే ఓపిక్గా కొంచెం ఫ్రై చేసినాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిజంగా చేసినాక ఒక ఐదు నిమిషాలకి పది నిమిషాలకి ఇంకా టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు, ధనియాల పొడి వేసుకోండి, ఇంకా వేరే ఏం వేయద్దు. ఇలా బాగా ఫ్రై చేసేసుకొని కొంచెం కారం వేసుకోండి టేస్ట్ తగ్గట్టు. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్, పసుపు, ధనియాల పొడి, కారం అంతే అండి. ఇవి వేసేసి ఫ్రై చేసి మనం రైసు బాగా ఉడకబెట్టుకొని పొడి పొడిగా చేసుకొని పెట్టుకొని ఉండాలి. మనం ఎంత రైస్ కావాలో అంత వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. రైస్ చే ఇలా కలిపిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసామనుకోండి, ఫ్లేవరు మనకి బీట్రూట్ ఫ్లేవర్ ఏం రాదు, టేస్ట్ మాత్రం నిజంగా బాగుంటుంది. బీట్రూట్ బాగా ఫ్రై చేయాలి మనం, బాగా రోస్ట్ అయితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మీరు కావాలంటే ఇంకా ఏమన్నా గరం మసాలా అలాంటివి వేసుకోండి, కానీ ఇలా అయితేనే బాగుంటుందన్నమాట. చూసారా, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే బీట్రూట్ రైస్ రెడీ అనమాట. పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.